Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మన టాపిక్ ఏంటంటే మన ఆడవాళ్ళ గురించి మాట్లాడుకుందాం మళ్ళాను. ఏంటి, ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి కోపం, విసుగు, చిరాకు ఈ మూడు చాలా ఎక్కువ వస్తుంటాయి. అసలు వాటి నుంచి ఎలా అధిగమించాలి, ఎందుకు వస్తాయి, అసలు ఎలా అధిగమించుకోవాలి, ఎలా చేసుకోవాలి, అంటే వాటిని దాటించుకోవడం ఎలాగా? నిజమే కదండి, ఆడవాళ్ళకి ప్రతి ఆడవాళ్ళకి ఈ సమస్య ఉన్నదే నాకు తెలిసి. ఎందుకంటే నేను కొన్ని ఒక్కొక్కసారి చాలా విసుగిస్తుంది ఈ కోపం, చిరాకు వస్తుంది, విసుగు వస్తుంది, ఎన్నో రకాల చిరాకులు. ఇంకా ఈ చిరాకు దీనికే అని తెలీదు. అనవసరంగా మనకు వచ్చిన కోపాలు, మనకు వచ్చిన చిరాకులతోటి ఇంట్లో వాళ్ళ మీద అరవడం మొదలెడతాం. పిల్లల మీదో, భర్త మీదో, ఇంట్లో అత్తమ్మ వాళ్ళు ఉంటే వాళ్ళ మీద చిరాకు పడడం, వీళ్ళ వల్లే నా జీవితం ఇలా అయిపోయింది, నేను ఎక్కడికి వెళ్ళలేదని, ఇలా రకరకాలుగా. పిల్లల్ని చూసాను ఎప్పుడు మీ సేవ మీకు చెగినమే నా బతుకైపోతుంది అన్న. భర్తను చూస్తే ఆయన ఏదన్నా ఒక మంచి మాట చెప్పినా కూడా ఆయన మీద విసుక్కోవడం, కోపం పడడం, ఇవన్నీ న్యాచురల్ అండి. అంటే ప్రతి ఆడదానికి ఉన్నవే. ఎందుకు అంటే ఒక్కోసారి మనసు చాలా విసుగు చెందుతుంది. ఎందుకంటే అదే రొటీన్. ఇంట్లో ఉండే ఆడదానికి జీవితంలో రొటీన్లో మార్పు అంటూ ఉండదు. అదే రొటీన్. పొద్దున్న లేచామా, గబగబా లేవాలా, హడావుడిగా లేచామా, వండామా, ఏదో కాఫీలు, టిఫిన్లు, బ్రేక్ఫాస్ట్లు, లంచ్లు, బాక్సులు, పిల్లలకి సర్దడం, స్నానాలు కానీ వేడి నీళ్ళు, ఇవాళ రేపు గీజర్లు వచ్చాయి, లేదా మా చిన్నప్పుడు వేడి నీళ్ళు పెట్టడం, స్టవ్ల మీద పొయ్యడం, అబ్బబ్బబ్బా విసుగొచ్చేది. ఒక్కోసారి అనిపించేది ఏమిటి జీవితం ఎప్పుడూ రెస్ట్ అంటూ ఉండదా అని. కానీ కొంచెం వయసులో ఉన్నప్పుడు ఏమనిపించేది, పర్వాలేదు మన వాళ్ళకే కదా అనిపించేది. కానీ ఇప్పుడు మటుకు 60 దగ్గర నుంచి మటుకు అనిపిస్తుందండి, ఇంకేం లేదా పని, ఇది ఒకటే పనా, ఇన్నేళ్ళు పెళ్ళై 40 ఏళ్ళు అయింది, వండిస్తున్నాం, వండుతూనే ఉన్నాం, పెడుతూనే ఉన్నాం, టిఫిన్లు చేస్తున్నాం, రకరకాల వంటలు వండుతున్నాం, అయినా ఎవరికీ సాటిస్ఫాక్షన్ లేదు ఇంట్లోనే. ఎవరికి భర్తకు ఉండదు, పిల్లలకి ఉండదు. ఎందుకు అంటే వాళ్ళు కూడానండి, వాళ్ళ తప్పు, సాటిస్ఫాక్షన్ లేదు అంటే వంటల దగ్గర కూర్చుని వంకలు పెడుతూ ఉంటారు. ఈ టిఫిన్ చేస్తే ఇది ఉప్పు ఎక్కువ అంటారు, ఇది ఉప్పు తక్కువ అంటారు, ఇది ఇలా చేసే ఉంటారు, అది అలా చేసే ఉంటారు, ఏదో ఒకటి అంటూ ఉంటారు. ఎందుకంటారండి, అది వాళ్ళ తప్పని నేను అన్నాను. ఎందుకంటే వాళ్ళకు కూడా మన ఎన్ని పిల్లలైతే పుట్టిన నుంచి ఇదే వంటల రుచికి అలవాటు అయిపోయారు. పెళ్ళైన నుంచి ఇంచుమించు 30-40 ఏళ్ళ నుంచి భర్తకి ఇదే వంటల రుచి, మార్పు ఉండదు కదా. మనం ఏంటి వండుతాం మార్చి మార్చి, మనకి ఓపిక తగ్గిపోతుంది. ఏదో ఒకటి వండి పడేస్తే చాలే అనుకుంటాం, వండి పడేస్తాం. అది వాళ్ళకి నచ్చదు, విసుక్కుంటారు, మన మీద కోపడతారు. అప్పుడు మనం ఏంటి, తిరుగుబాటుతనం చేస్తాం. ఏంటి ఎప్పుడు చూసినా ఏదో ఒకటి అంటారు, ఎలా వండినా మీకు నచ్చదు, నేను వండను, వెళ్ళిపోండి, మీరు తెచ్చుకోండి బయట నుంచి, నాకు వండుకోండి, ఇలా రకరకాల డైలాగులు అందరిళ్ళలో అంటుకుంటుంటాం. దాని నుంచి ఇలాంటివన్నీ చిన్న చిన్న సమస్యలే అండి, చెప్పుకుందుకు ఏమీ పెద్ద కారణాలు కనిపించవు, చాలా చిన్న సమస్యలు. కానీ వాటిని అధిగమించడం అనేది చాలా కష్టమండి ఎవరికైనా. 60+ ఆడవాళ్ళు ఎంత చిరాకులు పడతారో, ఎన్ని బాధలు పడతారో, ఎన్ని వాళ్ళ మానసిక వేదన, ఆరోగ్యం బాగుండదు, శరీరం సహకరించదు.
ఎక్కడో ఏదో చెయ్యాలి, ఎక్కడికో వెళ్ళాలని ఉంటుంది. ఇంట్లో ఎవరు ఒప్పుకోరు. కొంచెం జబ్బు పడ్డాం అనుకోండి అసలు ఒప్పుకోరు. కొంచెం షుగరు, బీపీ ఉంది, లేదా చిన్న ప్రాబ్లం, హెల్త్ ప్రాబ్లం ఉందంటే ఎక్కడికి వెళ్ళిపోయి ఇంట్లో కూర్చో. వాళ్ళకి ఇంట్లో కూర్చొని ఎంతన్నా వండి పెట్టి ఎన్నన్నా చేస్తే సేవలు చేస్తే మన హెల్త్ ఎలా ఉన్నా వాళ్ళకి సమస్య ఉండదు. మనం బయటికి వెళ్ళాం, అదే మన హెల్త్ బయటికి వెళ్తాం అని తగ్గించి నీకు ఇది బాగోలే కదా, నీకు అది బాగోలే కదా, ఎందుకు అలా తిరుగుతావు, ఇంట్లో కూర్చోవచ్చు కదా, అప్పుడు మటుకు మన హెల్త్లు బాగున్నాయని వాళ్ళు అన్నమాట. అప్పుడు హెల్త్ బాగోలేవు, మీరు ఇంట్లోనే కూర్చోండి, ఈ డైలాగ్ వదులుతారండి. ఇవి ఒక్కోసారి మీ అందరికీ ఏమో నాకైతే అనిపిస్తుంది, ఏంటి ఇంత మనుషులకి మొగాడికి ఇంత స్వార్థం ఏమిటి, ఎందుకు మొగాడిగా మనం పుట్ట. ఇన్నాళ్ళు నేను అనుకున్నాను, నేను మొగాడు ఎక్కువ ఏంటి ఆడదాని తక్కువ ఏంటి అనుకున్నాను. కానండి ఎంత చేసినా ఎన్ని చేసినా మనం ఎంత నోరు పెట్టుకున్నా మొగాడి దగ్గర గెలవలేము. మొగాడి స్వార్థం ముందు అస్సలు మనం గెలవలేము. ఆ మగవాడు ఎంతసేపు తన స్వార్థం, తన పొట్ట, తన వాడు ఏదనంటే ఎప్పుడో ఓ రోజు హోటల్ నుంచి టిఫిన్లు తెస్తాం లేకపోతే ఇచ్చేస్తూ ఉంటారు. కానీ అయ్యో నేను రిటైర్ అయిపోయి ఇంత రెస్ట్ తీసుకుంటున్నానే, ఆడదానికి నా భార్య ఇన్నాళ్ళు కష్టపడిందే, ఇన్నాళ్ళు చేసిందే, దానికి అలాంటి రెస్ట్ ఏదన్నా ఇద్దామని తీసుకెళ్ళి ఓ ఆశ్రమాల్లోనూ మంచి మంచి వాళ్ళు రేపండి ఓల్డ్ ఏజ్ హోమ్లు ఉన్నాయి, ఓ నెలకు సంవత్సరంలో 2 నెలలు ఆవిడకే మార్పు ఉంటుందని తీసుకెళ్తే ఆ జీవితంలో ఆవిడెంత సంతోషిస్తుందండి. చాలామంది అలా ఇష్టపడ్డారు తీసుకెళ్ళడానికి. అలాగని ఏమిటి కొంతమంది గుళ్ళు గోపురాలు ఊర్లు తిప్పుతారు. ఏమిటి సుఖమండి ఇవి? 60 ఏళ్ళు దాటిన తర్వాత 65, పోనీ 67 కాకపోయినా 65, 70 వచ్చిన తర్వాత ఎవరన్నా ఈ ఊర్లు తిరిగారంటే మటుకు దానంత తెలివి తక్కువ తనం మరొకట్లేదు. ఎందుకంటే ఉన్న ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడం. ఆ ఉన్నది ఇంట్లో చారు అనము కూర అనము తిని హాయిగా మన ఇంట్లో మనం తిని మన ఏసీ వేసుకొని మనం పడుకుంటే అయిపోతుంది. ఏదో పుస్తకాలు చదువుకుంటాం, టీవీలు చూస్తాం, యూట్యూబులు చూస్తాం, కాలక్షేపం. ఊర్లో ఏదో ఆ మార్పు అడిగాం కదా ఊర్లు తీసుకెళ్ళిపోతుంటారు చాలామంది. ఆ ఊరు తీసుకెళ్ళినప్పుడు ఎన్ని సమస్యలు వస్తాయో, సరి అయిన పక్క ఉండదు, సరి అయిన తిండి ఉండదు, సరి అయిన నిద్ర ఉండదు. అలా కాదండి, ఆ వారం రోజుల ట్రిప్పుకి కూడా ఏమి మనసుకి మానసిక శాంతి రాదు. నన్ను అడిగితే నేను నా సలహా, నాకున్న కోరిక ఏంటంటే ఒక్క 10 నెలల్లో ఒక నెలకి 6 నెలలకు ఒకసారి ఓ నెల రోజులు వెళ్ళి ఎక్కడైనా ఒక ఆశ్రమంలో ఉండి కొత్త కొత్త వాళ్ళతో పరిచయాలు చేసుకుంటూ అక్కడ వాళ్ళతో కబుర్లు చెప్తూ అక్కడ వాళ్ళు ఎవరో వండి పెట్టింది ఏదో తింటూ సంతోషంగా ఉండగలిగామా నెల రోజులు ఉందా లేదా 15 రోజులు ఉందా, మనకి మార్పు వస్తుంది కదా. ఎవరింటికి వెళ్ళిపోయి అన్నదమ్ములు ఉంటారు, తల్లిదండ్రులు లేకపోతే అన్నదమ్ములు ఉంటారు, పాపం రమ్మంటారు, నో డౌట్ అందులో. కానీ వాళ్ళు మన ఏజ్ వాళ్ళే, మనము వాళ్ళ ఇంటికి వెళ్ళి కంఫర్ట్గా వాళ్ళకే ఉండదు మనకే ఉండదు. వాళ్ళు వండి పెట్టాలి, మన తోటిదే వదిలైనా మరదలైనాను తనకి బాధ అనిపిస్తుంది కదా, తనకి ఇలాంటి అసలు తను ఇలాంటి సిచ్యువేషన్లోనే ఉంటుంది కదా. సేమ్ ఏజ్ వాళ్ళు ఒక ఏడాది 2-3 ఏళ్ళు ఇటు అటు అయినా పర్వాలేదు, సేమ్ సిచ్యువేషన్ సేమ్ మనోపరిస్థితి సేమ్ ఉంటుంది. కాబట్టి ఇలాంటివన్నీ ఆలోచించుకోవాలండి.
అయితే ఇలాంటివన్నీ పోగొట్టుకోవడానికి ఒక 7 చిన్న చిట్కాలు చెప్తాను, సింపుల్గా చెప్తాను. మరోసారి మళ్ళీ విపులంగా మరికొన్ని చెప్తాను. ఇవాళ మటుకు చిన్న చిన్న ఒక్కొక్క వాక్యం 2 వాక్యాల్లో చెప్తాను. అంటే పోగొట్టుకోవడం ప్రయత్నం చెయ్యొచ్చు మనం. నేను ఇవాళ చదివాను కాబట్టి అది ప్రయత్నం చేస్తాను, నేను కూడా మొదలు పెడతాను. మీరు కూడా ఎవరికైనా నాలాగా ఉన్నవాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్లో పెట్టండి, ఇది అవును మా పరిస్థితి ఇంతే అని. ఈ చిట్కాలు మీకు బాగున్నాయో లేదో చెప్పండి, ఓకేనా? చెప్పాను కదా, రోజు ఇలా చేసి చేసి విసిగిపోయిన వాళ్ళు ఏం చేస్తాం, ఇంతేనా, ఎంతసేపు త్యాగమేనా, నా కోసం నేను ఏం చేసుకున్నాను అనుకుంటారు చూసారా. వాళ్ళు ఏంటంటే రోజు పొద్దునే లేచి 10 నిమిషాలు ప్రశాంతంగా కూర్చోండి, ఏమీ మాట్లాడకండి. అసలు ఎవ్వరూ లేవకముందే లేచిపోయి హాయిగా కుర్చీలోనో సోఫాలోనో మీ ఇష్టం, మంచం మీదో మీకు ఎవ్వరికి ఎక్కడ వీలేదు అక్కడ కూర్చొని ప్రశాంతంగా మీకోసం మీరు నేనేం చేసుకోవాలి, నాకేం నాకేమిటి నా మానసిక స్థితి ఏంటి, ఆరోగ్య స్థితి ఏంటి, మెంటల్ స్థితి ఏంటి ఆలోచించుకొని దాన్ని కూడా పాజిటివ్గా తిప్పుకుందుకు ఆలోచించుకోండి. కాఫీ పొద్దున కప్పు కాఫీ, చాలామందికి కాఫీ టీ ఎవరికైతే ఉన్నది, మౌనంగా తాగండి. ఎవరితోటి 10 మందితో కూర్చొని తాగండి. అందరూ లేచాక తాగుదాం, ఎక్కర్లేని ప్రేమలు ఇవన్నీ నటనలండి. అందరూ లేచాక కాఫీ తాగుదాం, అందరితో భోంచేద్దామని ఉట్టిది. ఎవరిది తినే తిండి వాళ్ళదే, ఎవరు తాగే కాఫీ వాళ్ళదే. చక్కగా మన కాఫీ మనం చక్కగా కలుపుకొని అక్కడ పెట్టుకొని ప్రశాంతంగా కూర్చొని ఒక్కొక్క కప్ప చుక్కాలు సిప్ చేస్తూ తాగితే హాయ్. దాంతోపాటు ఎవరికైనా భక్తి రంజని అది ఇష్టం ఉంది, లేదు మంచి పాటలు ఇష్టం ఉన్నాయి, పొద్దునే 10 నిమిషాలు ఆ పాటలు పెట్టుకుని ఆ కాఫీ తాగండి. రిలీఫ్, సగం జీవితం, సగం మనసు రిలీఫ్ అయిపోతుంది మనకి. తర్వాత రోజు అదే పనులు అనుకుంటున్నాం కదా, అదేంటంటే ఆ పనుల్ని మార్చండి, చేసే విధానాన్ని మార్చండి. మార్చి మ్యాజిక్ లాగా అనమాట. ఏమన్నా రకరకాలుగా మనం ఇప్పుడు కూర వండుతాం, రోజు వంకాయ కూర 4 రకాలు వండాం, మళ్ళీ వంకాయలు అనేవి వండాం, విసుగొస్తుంది కదా. అప్పుడు ఏంటి, టమాటా రైసు, లెమన్ రైసు, లేదంటే పులావు, ఇలాగా అది మనం కొంచెం మన వంటలో చేసే మార్పు వచ్చేసేలా మనకి ఇంట్రెస్ట్ వచ్చి బాగా వండగలుగుతాము, తినడానికి కూడా మనసు హాయిగా ఉంటుంది. ఊరికనే రోజు 2 పన్నెండు రోజు ఊరికనే అరిచి అలసిపోయి ఇటు అటు తిరుగుతూ పరిగెడుతూ పనిచేయడం కన్నా నెమ్మదిగా ప్రశాంతంగా కూర్చునే పనులు ఏమన్నా ఉంటే ఒకరోజు మధ్య మధ్యలో అలాంటిది ఒక రోజు పెట్టుకోండి, ప్రశాంతంగా కూర్చొని చేసే పని. తర్వాత ఏంటంటే మనం ఏమైనా పనులు చేస్తున్న పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు అయితే వాళ్ళని మన పనుల్లోకి భాగస్వాములు చేసామనుకోండి, ఇంటర్నల్గా బాండింగ్ బాగుంటుందన్నమాట. అంటే అమ్మ ఇంత కష్టపడుతుంది కదా మనము చేద్దామనే ఉద్దేశం వాళ్ళ ముందు నుంచి మన కష్ట సుఖాలు, మనం ఎంత కష్టపడుతున్నామో ఎంత సుఖపడుతున్నామో పిల్లలకి తెలియాలంటే ఈ చిన్న చిన్న పనులు అలవాటు. తర్వాత ఏమన్నా హాబీలు మీ ఇష్టం, ఇంట్లో బోల్డ్ అన్ని యూట్యూబ్ తీసుకొని మనం కొట్టామనుకోండి హాబీల గురించి బోల్డ్ వస్తాయి. మీ ఇంట్లో ఏ వస్తువులు ఆ వస్తువులు సరిపడా ఎంత తొందరగా అయిపోయేవి, గంటలు గంటలు బోల్డ్ అంత ఖర్చు పెట్టేవి కాకుండా చిన్న చిన్న వస్తువులైనా చేసుకుంటూ చిన్న పెయింటింగ్ వేసుకోండి, చిన్న టేబుల్ క్లాత్ డైనింగ్ టేబుల్ మీద మ్యాట్స్ కుట్టుకోండి, ఇప్పుడు టేబుల్ కింద కంచాల కింద పెట్టుకున్న మ్యాట్స్, మన దగ్గర పాత దుప్పట్లు ఉంటాయి, చీరలు ఉంటాయి, డ్రెస్సులు ఉంటాయి. ఏదంటే అది మంచి డిజైన్ తీసి లోపల వేరే క్లాత్లు వేసి కుట్టి రౌండ్గా కట్ చేసి కుట్టండి, కంచాల కింద వేసుకోండి. అవి మనం వేసుకున్నప్పుడు చూసినప్పుడు మనకేమంది, అబ్బాయి ఎంత బాగా చేసుకున్నాను మనం సబాష్ అనుకుంటాం అనమాట. ఇలా రోజు 15 నిమిషాలు 20 నిమిషాలు మీకు టైం ఉంటే అరగంట మధ్యాహ్నాలు చేసుకోండి. కొత్త కొత్తవి రోజు ఒకటే అదే కుడుతూ మిషన్ కుట్టుకోవడం, లేదా అదే పెయింటింగ్ వేయడం, అదే కుట్టడం కాకుండా హోమ్ డెకరేటివ్ ఐటమ్స్ మన థర్మాకోల్ తోటి, లేదు ఏమీ లేదంటే కార్డ్బోర్డ్స్ వస్తాయి వాటితోటి నేమ్ ప్లేట్స్ చేసుకోవడం చక్కగాను ఎన్నో చెయ్యొచ్చండి. మీరు కొట్టుకొని యూట్యూబ్లో మీరు సెర్చ్ చేస్తే ఎన్నెన్నో వస్తాయి. ఇలాంటి వల్ల ఏంటంటే మనకి ఇంట్లో కూడా ప్రత్యేకమైన గుర్తింపు లభిస్తుంది, మనకి మనసుకు హాయిగా ఉంటుంది. రోజుకు ఒకటో రెండో ఫోన్లు మాట్లాడండి. ఎవరితో నా ఫ్రెండ్స్ అవ్వచ్చు, రిలేషన్స్ అవ్వచ్చు, అత్త అక్క అవ్వచ్చు, మేనత్త అవ్వచ్చు, అత్తగారు అవ్వచ్చు, అమ్మ అవ్వచ్చు, చెల్లి అవ్వచ్చు, మీ ఇష్టం, ఎవరితోన్నా మాట్లాడండి. అది ఏంటంటే మీ మనసులో ఉన్నది ఉన్నట్టు మాట్లాడండి, నటనగా మాట్లాడకండి. అప్పుడు మీ మనసులోంచి పెద్ద రిలీఫ్ వస్తుందన్నమాట. రోజు ఈ 3 టాస్కులు చేసుకున్నాం అనుకోండి, మనకి పెద్ద రిలీఫ్ వస్తుంది. ఎంత రిలీఫ్ అంటే అబ్బా మైండ్ ఎంత హాయిగా ఉంది, మనసు ఎంత హాయిగా ఉంది ఇలా చేస్తూ ఉంటే అని మనకి మనమే అనుకుంటాం. ఎంత సక్సెస్ అయ్యాం కదా అనుకుంటూ ఉంటే అప్పుడు మనకి విసుగును తగ్గించి ఉత్సాహాన్ని పెంచడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. మన మనసుని ఉత్సాహంగా ఉంచడానికి అవకాశం ఎక్కువ. ఇంట్లో డెకరేటివ్ ఐటమ్స్ ఉంటాయి, లేదా ఏమైనా ఇంట్లో సోఫాలు ఉంటాయి, ఇటు తిప్పి సోఫాలు కొంచెం అటువైపు కుర్చీలు, ఓ కార్నర్లో చిన్న ఫ్లవర్ వాజ్లా పెట్టి దాంట్లో పువ్వులో ఫ్రెష్ పువ్వులో ఆకులో ఏవో పెట్టి ఇండోర్ ప్లాంట్స్ పెంచి ఇలా రకరకాలు మీరు ఏమన్నా చేసుకోవచ్చు. ఇంట్లో చిన్న చిన్న మార్పులు చేయండి. మీ ఒక ఇల్లే కాదు, బెడ్రూమ్లో కూడా అన్ని గదుల్లోని కిచెన్ దగ్గర నుంచి కూడా, కిచెన్లో ఈ డబ్బాలన్నీ వాళ్ళు ఇక్కడ ఉన్నాయి, రేపు ఆ డబ్బాలు పైకి ఎక్కించి కొత్త డబ్బాలు కిందకి దించుకోవడం, అంటే కొన్ని సామాన్లు అటు కొన్ని సామాన్లు ఇటు మారుస్తుంటే అదొక కొత్తదనం కనిపిస్తుంది. అదే మన మనసుకి పెద్ద రిలీఫ్. మనం ఇదివరకు ఇప్పుడు అంటే ఈ దుక్క దుక్క మంచాలు వచ్చాకని లేదా ఇదివరకు చాలా తేలికపాటి మంచాలు, దూది పరుపులు ఉండేవి కాబట్టి ఆ మంచాలు నేను ఎప్పుడూ తిప్పుతూ ఉండేదాన్ని. ఓ రోజు తల ఇటు, ఒక నెల అంతా, ఓ నెల అంతా ఇటు, ఓ నెల అంతా అలా ఇష్టం ఉంది. ఇప్పుడు వాస్తు పిచ్చి ఒకటి ఎక్కువైపోయి ఇటు పడుకోకూడదు అటు పడుకోకూడదు అని మా ఇంట్లో మగవాళ్ళు తినేయడం వల్ల ఆ వేసిన మంచాన్ని వేసినట్టే ఉంటుంది, మనం పడుకున్న పడక పడుకున్నట్టే ఉంటుంది. ఏమీ జీవితంలో మార్పు రాదు. ఎక్కడ వేసిన గొంగళి ఎక్కడలాగే మనం అలాగే పడుకునే ఉంటాం. మనలో ఏం మార్పు రాదు, రిలీఫ్ రాదు అనమాట. అలా కాకుండా ఇంట్లో కనీసం హాల్లోని, కిచెన్లోని, దేవుడి గదిలోని, డ్రాయింగ్ రూమ్ ఏముంటే అందులో కొంచెం కొంచెం మార్పులు చేసి మీ మార్పులు మీరే ఇది బాగుందా ఇది బాగోలేదా అనుకొని సర్టిఫై చేసుకుని బాగుంది అని సబాష్ బాగా చేసుకున్నాను అనుకొని ఉంటే ఎంతో అయింది. అది కొత్త వాళ్ళు ఎవరు వచ్చి ఎంత బాగుందండి ఇలా చాలా బాగా డెకరేట్ చేస్తుంటే అదో ఆనందం. అదేదో గొప్ప కోసం కాదు, మానసిక ఉల్లాసం కోసం తప్ప అదేమీ.
ఇవండి నేను చెప్పదలుచుకునేవి. అయితే ఇప్పుడు ఏంటంటే లాస్ట్లో 3 పాయింట్స్ చెప్తాను. రోజు మీరు లేవగానే పొద్దునే ముందు నేను ఆరోగ్యంగా ఉన్నాను అనుకోవాలి, నా కుటుంబం బాగుంది, నేను నవ్వుతూ సంతోషంగా ఉన్నాను ఇలా అనుకోండి. ఇలాగ అనుకోవడం వల్ల, ఈ పాజిటివ్ థింకింగ్ వల్ల, ఈ థ్యాంక్ఫుల్ మూడ్ వల్ల మనకి ఏంటంటే మన ఒంట్లో ఉన్న విసుగు, విరామం, చిరాకు అన్నీ తగ్గుతాయండి. ఇదండి ఇవాళ నేను చెప్పదలుచుకుంది, ఆడవాళ్ళ గురించి చెప్పదలుచుకుంది. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. చెలో ప్రశ్నకి, శ్రీరాముడు వనవాసానికి వెళ్లే ముందు నాకు పట్టాభిషేకం జరగబోదు అని ఎవరితో చెప్పాడు అని ప్రశ్న అడిగాను. అవునా? ఎవరైనా జవాబు పెట్టారా లేదా? నేను కొంచెం బిజీగా చూడలేదు ఆన్సర్స్. కౌసల్యమాత దగ్గరికి వెళ్ళి, అమ్మ నాకు పట్టాభిషేకం జరగదమ్మా, నేను వనవాసానికి వెళుతున్నాను అని చెప్పాడు. అది ఎవరికి చెప్పాడు? ఫస్ట్ కౌసల్యమాతకి. అతనికి ముందే తెలుసు జరగదు అని, అందుకని కౌసల్య దగ్గరికి వెళ్ళి చెప్పాడు. ఇదండి ఇవాళది మొత్తం వీడియో ప్రశ్న ఇది. ఇవాళ ప్రశ్న ఏమిటో చెప్తాను చూడండి. వాల్మీకి మహర్షి రాముడి కథ ఎందుకు రాశాడు? ఇదండి దీని జవాబు. మీరు పెట్టండి, నేను ఎల్లుండి చెప్తాను. ఓకేనా? మొత్తం వీడియో స్కిప్ చేయకుండా చూసి దీనికి ఈ ప్రశ్నకి జవాబు పెట్టి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.